Tollywood senior hero Padma Vibhushan megastar Chiranjeevi గారు ప్రస్తుతం విశ్వంబర షూటింగ్లో బిజీగా ఉన్నారు. సోషల్ ఫ్యాంటసీ నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ మూవీకి వశిష్ఠ దర్శకుడు. ఈ మూవీ తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారు ఎవరి దర్శకత్వంలో మూవీ చేస్తారన్న ఆసక్తి అందరిలో నెలకొని ఉంది. హరీష్ శంకర్ చిరుకి కథ ఓకే చెప్పాడని, దాదాపుగా ఓకే అయిపోయిందనే వార్తలు వస్తున్నాయి. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ ఈ సినిమాను రూపొందిస్తుందని కూడా అంటున్నారు. కాకపోతే ఫైనల్ మాత్రం అవ్వలేదు. తమిళ దర్శకుడు హరీష్ శంకర్ కూడా మెగాస్టార్కి ఓకే కూడా చెప్పినట్లుగా తెలుస్తోంది. ఈయన గతంలో సూర్యతో సింగం సిరీస్ తెరకెక్కించాడు హరి. అయితే ఓవర్ మాస్ ఎలిమెంట్స్తో హీరోయిజాన్ని ఎస్టాబ్లిష్ చేసే హరిని చిరు ఎంతవరకు చేస్తాడో తెలియదు. ఇంకా చెప్పాలంటే అలాంటి సినిమాలకి బాస్ కొంచెం దూరంగానే ఉంటారు. ఏదేమైనా హరి చెప్పే కథను బట్టే ఆధారపడి ఉంటుంది. ఇక సోగ్గాడే చిన్ని నాయన ఫేమ్ కళ్యాణ్ కృష్ణ కూడా లైన్లో ఉన్నాడు. అనిల్ రావిపూడి కూడా ఆల్రెడీ చిరుకి కథ చెప్పాడు కూడా. డబుల్ స్మార్ట్తో హిట్ కొట్టిన అన్నయ్య దగ్గరికి వెళ్లే ప్లాన్తో పూరి జగన్నాథ్ కూడా ఉన్నారట. ఇలా వరుస మూవీస్తో ఫుల్ బిజీగా ఉన్న మెగాస్టార్ చిరంజీవి గారి గురించి రాజకీయ నాయకులు కూడా స్పందిస్తూ ఉన్నారు. తాజాగా తెలంగాణ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు తాజాగా స్పందించారట చిరంజీవి గారి గురించి. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ పర్సన్. ఆయన ప్రస్తుతం టాలీవుడ్కి విశేష సేవలు అందిస్తున్నారు. నా తరపున, గవర్నమెంట్ తరపున టాలీవుడ్కి రావాల్సిన అన్నీ అందిస్తా. పక్క రాష్ట్రాల వారీగా చిరంజీవి గారిని నేను అవమానించను అంటున్నారట రేవంత్ రెడ్డి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీ.